హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Veeru Sagi. ఫ్రెండ్స్, కంటిన్యూగా ఒకటే స్కూల్ 2 డేస్ ఈవెంట్స్ చేయడం నాకైతే first experience, next level experience అనమాట. So graduation day, farewell day, academic year celebration 3 అనమాట. ఈ 3 సెలబ్రేషన్ ని డైరెక్టర్ బాబా సార్ గారు అయితే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎలాంటి ల్యాగ్ లేకుండా పర్ఫెక్ట్ గా ప్లాన్ చేయడం అయితే జరిగింది. ఈ సెలబ్రేషన్ కోసం మనకైతే 2 మంత్స్ టైం ఇవ్వడం అయితే జరిగింది. అలానే మనకి 16 సాంగ్స్ అయితే ఇచ్చారు. ఈ 16 సాంగ్స్ ఒక్కొక్కటి ఒక విధంగా ఉండేలాగా డిఫరెంట్ గా ప్లాన్ చేయమని చెప్పారు. అలానే వాళ్ళు మనకి కొన్ని థీమ్స్ అయితే ఇచ్చారు. ఆ థీమ్స్ మీద మనం 1 వీక్ వర్క్ చేసి పర్ఫెక్ట్ గా ఉండేలాగా, కొరియోగ్రఫీ నీట్ గా ఉండేలాగా కంపోజ్ చేయడం అయితే జరిగింది. ఓవరాల్ గా ఈవెంట్ అయితే నెక్స్ట్ లెవెల్ జరిగిందండి. ఎలా జరిగిందంటే, మనం చేసిన కొరియోగ్రఫీ మన డైరెక్టర్ సార్కి నచ్చి సార్ మనకి పర్సనల్గా 10,000 ఇస్తానని చెప్పేసి అన్నారు. సో అది నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈసారి కొంచెం డిఫరెంట్ ప్రాపర్టీస్ కూడా ప్లాన్ చేసాము, చాలా బాగా జరిగింది. సో మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ వస్తూనే ఉంటాయి. ప్రతి వీడియోకి కామెంట్, లైక్ చేయండి. Thank you.